హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇష్టం లేని పెళ్లి కథనం గురించి తెలుసుకుందాం. కార్తీక్, లేవరా దున్నపోతు, ఒక పక్క కొంపలంటుకుపోతుంటే ఇంత మొద్దు నిద్ర ఎలా పడుతుందిరా నీకు అని అడిగింది కావ్య. అబ్బా ఏంటే దయ్యం, పగలు ఎలానో నా బుర్ర ఫ్రై చేసుకుని తినేస్తావు, నిద్రపోయేటప్పుడైనా నన్ను కొంచెం ప్రశాంతంగా పడుకోనివ్వవే అన్నాడు కార్తీక్ వేరే వైపుకు తిరిగి పడుకుంటూ. పడుకో పడుకో, ప్రశాంతంగా పడుకో, లేచాక హనీమూన్కి వెళ్దువు గాని అని గారాలు తీస్తూ చెప్పింది కావ్య. వెళితే వెళ్దాంలే, ఇప్పుడు నన్ను పడుకోనివ్వు అని అంటూ ఏదో గుర్తొచ్చిన వాడిలా, ఏంటి హనీమూనికా, ఎవరితో అన్నాడు కార్తీక్. అంతే, ఆ మాట వినగానే దిండు తీసుకుని ఒకటి వేసి, బాలీవుడ్ హీరోయిన్తో, ఏం వెళ్తావా అని అడిగింది కావ్య వెటకారంగా. నా మొహానికి అంత అదృష్టం ఎక్కడ ఏడ్చి చచ్చిందిలే, అదే గనక ఉంటే నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను, ఎంచక్కా బాలీవుడ్ హీరోయిన్నే చేసుకుని ఉండేవాడినిగా అన్నాడు కార్తీక్. ఓయబ్బో, అబ్బాయి గారికి చాలా ఆశలే ఉన్నాయి, నీ మొహానికి నేను దొరకడమే ఎక్కువ అని అంది కావ్య. అవునవును, పోయి పోయి ఈ జిడ్డు మొహాన్ని చేసుకున్నాను చూడు, నాకు నాకు బుద్ధి లేదు అన్నాడు కార్తీక్. నాది జిడ్డు మొహమా? అక్కడికి నువ్వేదో పెద్ద మహేష్ బాబు అని ఫీల్ అవ్వకు, నువ్వు పరమ జిడ్డువి అని అంది కావ్య. ఇంతలో పనమ్మాయి వచ్చి, అయ్యగారు మిమ్మల్ని కిందకు రమ్మని పిలుస్తున్నారండి అని చెప్పింది. ఆ మాట వినగానే ఇద్దరూ సైలెంట్గా అయి వస్తున్నామని చెప్పారు. తను వెళ్ళిపోగానే, నీతో హనీమూన్కి వెళ్ళడం కంటే డైరెక్ట్గా నరకానికి వెళ్ళడం బెటర్ అని అన్నాడు కార్తీక్. సేమ్ ఫీలింగ్ ఇక్కడ కూడా అని చెప్పింది కావ్య కళ్ళెగరేస్తూ. పోవే పంది అంటూ ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళబోయాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళడానికి ఒక క్షణం ముందు వాష్రూమ్కి వెళ్ళి డోర్ పెట్టుకుంది కావ్య. ఒసేయ్, నువ్వు స్నానం చేసావు కదే, ఎన్నిసార్లు చేస్తావు? ఓ అందుకేనా నువ్వు వచ్చాక మా ఇంట్లో ట్యాంకులు ట్యాంకులు నీళ్లు అయిపోతున్నాయి అన్నాడు కార్తీక్. కావ్య ఏం మాట్లాడకుండా లోపల కూర్చొని వాట్సాప్లో ఫ్రెండ్స్తో చాటింగ్ చేస్తుంది. ఇంకా ఎంతసేపు చేస్తావే, నాకు ఆఫీస్ టైం అవుతుంది అన్నాడు కార్తీక్ కోపంగా. మరి నన్ను పోవే పంది అంటావా, 100 గుంజీలు తీ, అప్పుడు వస్తాను బయటికి అని చెప్పింది కావ్య. 100 గుంజీలు తీస్తే ఆఫీసుకి కాదే, కాళ్ళు పట్టుకుపోతాయి, హాస్పిటల్కి పోతాను, నువ్వెక్కడ దొరికావే నాకు దయ్యం దానా అన్నాడు కార్తీక్. అదిగో మళ్ళీ దయ్యం గియ్యం అంటున్నావు, సారీ చెప్పు అని అంది కావ్య. అమ్మా మహాతల్లి, సారీ అంటూ సాగదీసి, చాలా ఇంకా చెప్పాలా అన్నాడు కార్తీక్. అప్పుడు బయటకు వచ్చింది కావ్య. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు సీరియస్గా చూసుకున్నారు. ఏదో మా నాన్న ఫ్రెండ్ కూతురివి, రేపు ఏదో ఒరగబెడతావు అని పిచ్చి భ్రమలో ఉన్నారు. నువ్వు తామర పువ్వులా కనిపించే తాటకివి అని ఆయనకు తెలియదు పాపం అన్నాడు కార్తీక్. మా నాన్న కూడా బెస్ట్ ఫ్రెండ్ కొడుకు ఏదో పొడి చేస్తాడు అనే భ్రమలో ఉన్నారు. నువ్వు కామ్గా కనిపించే కరెంటు తీగవని ఆయనకు తెలియదు పాపం అని అంది కావ్య.
కార్తీక్ కోపంగా వాష్రూమ్కి వెళ్ళాడు. సరిగ్గా 2 నెలల క్రితం కార్తీక్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు నారాయణమూర్తి గారు తన చిన్ననాటి స్నేహితుడైన రామారావు కూతురు కావ్యని తన ఇంటికి కోడలుగా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా కార్తీక్ని పిలిచి కావ్య వివరాలిచ్చి తను జాబ్ చేసే ఆఫీస్ అడ్రస్ చెప్పి ఒకసారి చూసి మాట్లాడి రమ్మన్నాడు నారాయణమూర్తి. కార్తీక్ చిన్నప్పటి నుంచి తండ్రి అంటే చాలా గౌరవం. ఆయన మాటలకు ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. కానీ కార్తీక్కి అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తన ఫ్రెండ్స్ అంతా కెనడాలో జాబ్ చేస్తూ మంచి పొజిషన్లో ఉన్నారు. తను కూడా కెనడా వెళ్ళాలి అనేది అతని కోరిక. కానీ నారాయణమూర్తి గారికి కార్తీక్ కెనడా వెళ్ళటం ఇష్టం లేదు. అంత చదువు చదివి ఆ తెలివితేటలన్నీ దేశానికి ఉపయోగించకుండా ఎక్కడికో వెళ్ళి వాళ్ళను బాగు చేయడం ఎందుకు అనేది ఆయన అభిప్రాయం. తండ్రి ఆశలు ఆశయాలు కార్తీక్కి బాగా తెలుసు. అందుకే ఎప్పుడూ తన కోరికను తండ్రికి చెప్పలేదు. అయిష్టంగానే కావ్యను కలవడానికి ఆఫీస్కి వెళ్ళాడు కార్తీక్. రిసెప్షన్లో అడగగానే 10 నిమిషాల్లో వచ్చింది కావ్య. ఓహ్, బాగానే ఉందే, చిన్నప్పుడు చింపిరి జుట్టేసుకుని బక్కగా వానపాములాగా ఉండేది, ఇప్పుడు మంచి రంగు వచ్చింది అనుకున్నాడు కార్తీక్ మనసులో. బాగానే ఉన్నాడు ఈడియట్, చిన్నప్పుడు ఎప్పుడూ నా రిబ్బన్లు లాగి జుట్టు పీకేసి అచ్చం కోతి చేష్టలు చేసేవాడు, ఇప్పుడు చూడటానికి డీసెంట్గానే ఉన్నాడు అనుకుంది కావ్య మనసులో. ఇద్దరు ఆఫీస్ బయట క్యాంటీన్లో కాఫీ తాగుతూ తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని, వాళ్ళ నాన్నకు ఆ విషయం చెప్తే బాధపడతారని, అందుకే తను ఆ విషయం చెప్పలేనని కావ్యతో చెప్పి, సాయంత్రం మా నాన్నగారు నీకు నేనంటే ఇష్టమో లేదో కనుక్కోవడానికి ఫోన్ చేస్తారు, అప్పుడు ఆయనకి నేనంటే ఇష్టం లేదని చెప్పు, ప్లీజ్ ఈ ఒక్క సాయం చెయ్యి అన్నాడు కార్తీక్. కార్తీక్ మాటలకు లోపల తిట్టుకుంటూ, వెధవ పైకి డీసెంట్గా ఉన్నాడు కానీ అవే తింగర చేష్టలు, వాడికి పెళ్ళి ఇష్టం లేకపోతే ఇక్కడి వరకు ఎందుకు వచ్చినట్లు, నాకు ఒక అరగంట టైం బొక్క అనుకుంది. చెప్తావు కదూ? చెప్తావులే, ఇంత క్లియర్గా నాకు ఇష్టం లేదు అని చెప్పాక పెళ్ళి ఎలా చేసుకుంటావులే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళగానే ఊరు నుంచి రామారావు ఫోన్ చేశాడు. కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో నాన్న అని అంది. కార్తీక్ వచ్చాడా బంగారం అని అడిగాడు రామారావు. హా నాన్న వచ్చాడు అని చెప్పింది కావ్య. ఎలా ఉన్నాడు బంగారం, నీకు నచ్చాడా అని అడిగి, ఏంటో బంగారం, మీ అమ్మే గనుక బ్రతికుంటే ఇవన్నీ తనే అడిగేది, ఇప్పుడు నేను అడగాల్సి వస్తుంది అని. ఈ ప్రపంచంలో నాకు నువ్వు, నీకు నేను తప్ప ఎవరున్నారు బంగారం, అందుకే నిన్ను ఎరగని వాళ్ళ ఇంటికి పంపించి నువ్వు ఎలా ఉన్నావో బాధపడే కంటే నా స్నేహితుడు కొడుకు చేతిలో పెడితే నాకు కొంచెం భయం లేకుండా ఉంటుంది అని అన్నాడు రామారావు. తండ్రి మాటలు విన్న తర్వాత కార్తీక్ మాటలు మెదడుకి ఎక్కలేదు. అతనికి ఓకే అయితే నాకు ఈ పెళ్ళి ఇష్టమే నాన్న అని చెప్పింది కావ్య. ఆ మాట విన్న రామారావు సంతోషానికి అవధులు లేవు. వెంటనే ముహూర్తాలు పెట్టుకుని నిత్య తాంబూలాలు మార్చుకుని 20 రోజుల్లోపే పెళ్లికి ముహూర్తం పెట్టేసుకున్నారు. పెళ్లి రోజు రానే వచ్చింది. కార్తీక్కి కావ్య చేసిన పనికి పిచ్చ కోపంగా ఉంది. ఆ కోపం ఎలా తీర్చుకోవాలో తెలియక తల మీద జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు లాగి పెట్టి కొట్టి జుట్టు పీకేశాడు. కోతి వెధవ వీడి బుద్ధి చూపించాడు అని తిట్టుకొని తను కూడా గట్టిగా కొట్టి జుట్టు పీకేసింది. అమ్మ రాక్షసి, నన్నే కొడతావే అని సప్తపది తొక్కించేటప్పుడు కావ్య కాలు గట్టిగా తొక్కి పచ్చడి చేసేశాడు. కావ్య కూడా బాకీ ఉంచుకోకుండా వడ్డీతో సహా అప్పజెప్పింది. బిందెల నుంచి ఉంగరం తీసేటప్పుడు కూడా అంతే. వాళ్ళు ఉంగరం వెతకడం మానేసి లోపల ఒకరి వేళ్ళు ఒకరు విరిచేసుకున్నారు. పెళ్లిలోనే ఇంత అన్యోన్యంగా ఉన్నారు అంటే ఇంకా శోభనం గదిలో ఎలా ఉంటారో, ఎంత తన్నుకు చచ్చారో చెప్పక్కర్లేదు అనుకుంటా చూస్తూ చూస్తూ ఉండగానే 2 నెలలు గడిచిపోయాయి. తిట్టుకుంటూ కొట్టుకుంటూ బయట పెద్దవాళ్ళ ముందు మాత్రం అన్యోన్యంగా ఉన్నట్లు తెగ బిల్డప్లు ఇచ్చేవాళ్ళు. అయినా నారాయణమూర్తి గారికి వీళ్ళని చూస్తే ఎక్కడో అనుమానం. ఆయన పైకి చెప్పకపోయినా కొడుకు కోడలు సంతోషంగా లేరని అర్థమైంది. వాళ్ళని ఒంటరిగా కొద్ది రోజులు బయటకు పంపిస్తే బాగుంటుంది అనుకుని ఇలా హనీమూన్కి పంపించడానికి సిద్ధమయ్యారు. ఇద్దరూ కిందకి వెళ్ళి నారాయణమూర్తి ఎదురుగా నిలబడ్డారు. ఆయన ఒక కవర్ ముందుకు జరిపి, పెళ్ళైన తర్వాత మీరిద్దరూ కలిసి బయటకు వెళ్ళలేదు కదా, ఎప్పుడూ ఆఫీస్ ఉద్యోగం అంటూ పరుగులు పెడుతున్నారు. కొన్నాళ్ళు ఈ ఉరుకులు పరుగులకి దూరంగా ఎక్కడికన్నా వెళ్ళి తిరిగిరండి అన్నాడు. ఇద్దరూ కుదరదు అని చెప్పినా ఆయన వినిపించుకోలేదు. చివరికి ఇద్దరు హనీమూన్కి బయలుదేరక తప్పలేదు. నారాయణమూర్తి గారే ఇద్దరిని కొడైకెనాల్కి పంపించారు. వాళ్ళిద్దరూ ఆ ప్లేస్కి వెళ్ళడం అదే మొదటిసారి కావడంతో పచ్చని ప్రకృతి ఒడిలో ఎత్తైన చెట్లతో చల్లని వాతావరణంలో రోజూ ఉండే ఉరుకుల పరుగుల జీవితానికి పూర్తి భిన్నంగా ఉంది. ముందు తిట్టుకున్నారు, కానీ ఆ వాతావరణం చూశాక మనసు ప్రశాంతంగా ఉండి ఆ ఆనందాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టారు. ముందుగా బుక్ చేసుకున్న హోటల్కి వెళ్ళి రూమ్ కీ తీసుకుని లోపలికి వెళ్ళారు. ఇదిగో దయ్యం, ఇక్కడ నుంచి నీ దారి నీది, నా దారి నాది. నేను నా ఇష్టం వచ్చిన ప్లేస్లోకి తిరుగుతాను, నచ్చితే రా, లేకపోతే లేదు అన్నాడు కార్తీక్. వీడు వీడు పైత్యం అని మనసులో తిట్టుకుని కార్తీక్ వెంటే వెళ్ళింది కావ్య. అన్ని ప్లేసులు తిరిగి చూస్తూ ఉన్నారు. అది టూరిస్ట్ ప్లేస్ కావడం, పైగా సమ్మర్ కావడంతో టూరిస్టులతో రోడ్లన్నీ కిక్కిరిసి ఉన్నాయి. కొండ మీద మేఘాలు చల్లగా తాకుతుంటే మైమరిచిపోయిన కావ్య కార్తీక్ ముందుకు వెళ్ళిపోవడం చూసుకోలేదు. తర్వాత కొంచెం సేపటికి చుట్టూ చూసి కార్తీక్ కనిపించకపోయేసరికి పిచ్చిదానిలా వెతకడం మొదలుపెట్టింది. బయటకు వచ్చే హడావిడిలో ఫోన్ కూడా తీసుకోలేదు. కొంచెం సేపు వెతికిన తర్వాత కావ్యకు ఏడుపు వచ్చేస్తుంది. ఇంతలో హే దయ్యం, మొక్కజొన్న కండి తింటావా అని ఇవ్వడానికి చేయి చాపాడు. అంతే, కావ్య కార్తీక్ని ఇష్టం వచ్చినట్లు కొడుతూ, ఎక్కడికి వెళ్ళావురా, ఎంత భయపడ్డానో తెలుసా, ఇలా చెప్పా పెట్టకుండా పోతావా, ఎంత ధైర్యం నన్ను వదిలేసిపోవడానికి అంటూ కొట్టి కొట్టి ఏడుస్తూ కార్తీక్ గుండెల మీద వాలిపోయింది. కార్తీక్ కూడా మొక్కజొన్న పొత్తు పక్కన పెట్టి, హే దయ్యం, ఎందుకే అలా ఏడుస్తున్నావు, అయినా నిన్నొదిలి నేనెందుకు పోతానే, వద్దంటే చేసుకున్నావుగా, నీకు నరకం చూపించకుండా వదిలిపెడతానా అని అన్నాడు చిన్నగా నవ్వుతూ. కావ్యకే తెలియలేదు గొడవ పడుతూ పడుతూ ఎప్పుడు కార్తీక్ తన మనసులోకి వెళ్ళిపోయాడో. ఇందాక కొంచెంసేపు కనిపించకపోయేసరికి తనకి పిచ్చి పట్టినట్టు అయింది. లోకమంతా చీకటి అయిపోయినంత భయం వేసింది. పైకి చెప్పకపోయినా కార్తీక్ కూడా కావ్య బాగా అలవాటైపోయింది. కావాలని తను కావ్యతో గొడవ పెట్టుకునేది తనతో మాట్లాడడానికి, ఇంకా తనతో సమయం గడపడానికి అని కార్తీక్కి ఎప్పుడో అర్థమైంది. వాళ్ళు ఎక్కిన టూరిస్ట్ బస్ లేక్ దగ్గరే దింపేసి వెళ్ళడంతో కార్తీక్ కావ్య నడుచుకుంటూ రూమ్కి వెళ్ళారు. అటూ ఇటూ తిరగడంతో ఇద్దరికీ కాళ్ళు నొప్పులు వచ్చాయి. కావ్య స్నానం చేసొచ్చి చీర కట్టుకోవడానికి కార్తీక్ని బయటకు వెళ్ళమని చెప్పింది. నేను నీ మొగుడినే మర్చిపోయినట్లున్నావు, ఇందాక 5 నిమిషాలు కనిపించకపోతే అల్లాడిపోయావు, పైకి మాత్రం నేనంటే అస్సలు ఇష్టం లేనట్లు బాగానే నాటకాలు ఆడతావు అన్నాడు కార్తీక్. నువ్వంటే ఇష్టం లేదని మొహం మీదే చెప్పిన వాడితో ఏ అమ్మాయి అయినా ప్రేమగా ఎలా ఉంటుంది అని అడిగింది కావ్య. ఓయ్ దయ్యం, నేను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పాను కానీ నువ్వంటే ఇష్టం లేదని చెప్పానా అని అన్నాడు కార్తీక్. ఓ అవునా, పెళ్లి చేసుకోకుండా ఇష్టపడి ఏం చేస్తారో సార్ అని అంది కావ్య. అప్పట్లో ఏం ప్లానింగ్స్ లేవు కానీ ఇప్పుడైతే చాలా ఉన్నాయి, దగ్గరకు రా చెప్తాను అన్నాడు కార్తీక్. కావ్య నవ్వుతూ పక్కన ఉన్న దిండు కార్తీక్ మీదకు విసిరి, నాకేం చెప్పొద్దు కానీ ముందు బయటకు వెళ్ళు, నేను చీర కట్టుకోవాలి అని అంది కావ్య. కావ్య మొహం చూశాక తనంటే కావ్యకి ఇష్టమే అని అర్థమైంది కార్తీక్కి. ఇప్పుడు తీసేసే దానికి మళ్ళీ కట్టుకోవడం, అరగంట ముస్తాబవడం ఎందుకే, టైం వేస్ట్ అంటూ కావ్యని కౌగిలించుకున్నాడు కార్తీక్. ఎప్పుడూ గొడవపడి కొట్టుకోవడానికి తప్ప ఒకరినొకరు తాకని ఆ శరీరాలకి ఆ కౌగిలింత కొత్తగా ఉంది. కార్తీక్ నుంచి దూరంగా వెళ్ళలేకపోయింది కావ్య. వెన్నెల రాత్రి చల్లని వాతావరణంలో కార్తీక్ వెచ్చని కౌగిలిలో ఒదిగిపోయింది కావ్య. గొడవ పడుతూ దగ్గరైన మనసుకు తోడు ఇప్పుడు వారి శరీరాలు కూడా ఒక్కటై ప్రణయ కావ్యం పాడుతున్నాయి. 4 రోజులు వాళ్ళకి పగలేదో రాత్రేదో కూడా అర్థం కాలేదు. ఆఫీస్కి పెట్టిన లీవ్ అయిపోయి ఇద్దరికీ కాల్సి వస్తే కానీ అర్థం కాలేదు వాళ్ళు కొడైకెనాల్ వచ్చి వారం దాటిపోయింది అని. చేసేది లేక బ్యాగులు సర్దుకుని హైదరాబాద్ తిరుగు ప్రయాణం అయ్యారు. వచ్చేటప్పుడు ఇద్దరుగా వచ్చి వెళ్ళేటప్పుడు ఒక్కటైపోయారు. అన్ని గొడవల తర్వాత ఒకటైన వాళ్ళని ఎవరూ వేరు చేయలేరు. ఈ ప్రణయరథం జీవితాంతం కలిసి కొనసాగుతుందని ఆశిద్దాం.